అందరికీ నమస్తే. RSK డైలీ న్యూస్ ఎపిసోడ్ వన్కి స్వాగతం. ఈరోజు డేట్ ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు. ఇది మన first R S K daily news episode కాబట్టి అందరూ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు న్యూస్లోకి వెళ్దాం. ఫస్ట్, భారత్ అమెరికాల మధ్య కీలక రక్షణ ఒప్పందం. భారత్ అమెరికాల మధ్య సంబంధాలు మరింత బలపడనున్నాయి. ఇరు దేశాల మధ్య శుక్రవారం కీలక రక్షణ ఒప్పందం కుదిరింది. పదేళ్ల పాటు ఉండే ఈ ఒప్పందం ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక సహకారాన్ని బలోపేతం చేస్తుంది. ఏపీ గవర్నమెంట్ ఏపీ ప్రభుత్వంతో చర్చలు సఫలం. ఎన్టీఆర్ వైద్య సేవల పునరుద్ధరణ. ప్రైవేట్ ఆసుపత్రుల అసోసియేషన్తో ఏపీ ప్రభుత్వం జరిపిన చర్చలు సఫలమయ్యాయి. ప్రైవేట్ ఆసుపత్రుల అసోసియేషన్తో ఏపీ ప్రభుత్వం జరిపిన చర్చలు సఫలమయ్యాయి. ఆందోళన విరమించిన యాజమాన్యాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ వైద్య సేవల పునరుద్ధరణకు అంగీకారం తెలిపాయి. వెంటనే మరో రెండు వందల యాభై కోట్ల బకాయిల చెల్లింపుకు ప్రభుత్వం అంగీకరించింది. ప్రైవేట్ ఆసుపత్రుల అసోసియేషన్ ప్రతినిధులతో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ శుక్రవారం సమావేశమయ్యారు. నవంబర్ చివరికల్లా పెండింగ్లో ఉన్న బకాయిలు మొత్తం ఒకే విడతలో చెల్లిస్తామని హామీ ఇచ్చారు. బకాయిల చెల్లింపుపై మంత్రి స్పష్టమైన హామీ ఇవ్వడంతో వైద్య సేవల పునరుద్ధరణకు యాజమాన్యాలు అంగీకరించాయి. బకాయిలు చెల్లించాలన్న డిమాండ్లో గత ఇరవై రోజులుగా ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటళ్లు సమ్మె చేస్తున్నాయి. ప్రభుత్వం ప్రాథమికంగా రెండు వందల యాభై కోట్ల బకాయిలు విడుదల చేసింది. దశల వారీగా మిగిలిన బకాయిలు చెల్లిస్తామని ప్రకటించింది. అయినా సమ్మె కొనసాగించడంతో మొత్తం బకాయిలు వన్ టైం సెటిల్మెంట్ కింద నవంబర్ చివరికల్లా చెల్లిస్తామని చెల్లించాలని నిర్ణయించింది. స్ట్రీట్ డాగ్స్ కేసు వీధి కుక్కల కేసులో రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై శుక్రవారం సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టు తీర్పును గౌరవించడం లేదంటూ అసహనం వ్యక్తం చేసింది. ఈ కేసులో నవంబర్ మూడున కోర్టు ముందు వర్చువల్గా హాజరయ్యేందుకు రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకు అనుమతి కోరగా నిరాకరించింది. అధికారులు కోర్టు ఆదేశాలు పట్టించుకోకుండా నిద్రపోతున్నారు. పలుమార్లు ఆదేశాలు ఇచ్చినా వారు అఫిడవిట్లు ఎందుకు దాఖలు చేయడం లేదో వ్యక్తిగతంగా వచ్చి వివరించాలి. కోర్టు సమయం ఇచ్చినా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరం అని సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్రంగా మందలించింది. తమ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయని, వ్యక్తిగత హాజరుకు మినహాయింపు ఇవ్వాలని బీహార్ ప్రధాన కార్యదర్శి నుంచి వచ్చిన అభ్యర్థనలు తోసిపుచ్చింది. రాష్ట్రంలో అంతా ఎన్నికల సంఘం చూసుకుంటుందని, మీరు చింతించకండి, కోర్టుకు రండి అని తేల్చి చెప్పింది. అసలు ఏం జరిగిందంటే, వీధి కుక్కల దాడుల వల్ల ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో ర్యాబిస్ మరణాల సంఖ్య పెరుగుతోందని వచ్చిన వార్తలను పరిగణనలోకి తీసుకున్న ధర్మాసనం ఎనిమిది వారాల్లోపు అన్ని వీధి కుక్కలను షెల్టర్లకు తరలించాలని ఆగస్టు పదకొండున ఆదేశించింది. దీనిపై దానిపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో త్రిసభ్య ధర్మాసనం ఆ కేసును విచారించింది. ఆ సందర్భంగా ర్యాబిస్ లక్షణాలు లేదా విపరీత ప్రవర్తన కలిగిన కుక్కలు మినహా ఇప్పటి వరకు షెల్టర్లకు తరలించిన వాటిని విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. వాటిని ఎక్కడి నుంచి తీసుకుని వచ్చారో అక్కడే విడిచిపెట్టాలని పేర్కొంటూ ఆగస్టు పదకొండున ఇచ్చిన తీర్పును సవరించింది. ఈ క్రమం క్రమంలోనే ఆ ఆదేశాల అమలుపై తీసుకున్న చర్యలను తెలియజేసేలా అఫిడవిట్లు దాఖలు చేయాలని ఆదేశించింది.
లో
అయితే తెలంగాణ, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ మాత్రమే వాటిని దాఖలు చేశాయి. అయితే ఆగస్టులో ఇచ్చిన ఉత్తర్వుల తర్వాత కూడా వీధి కుక్కల దాడులు అవటాన్ని గత విచారణలో తీవ్రంగా పరిగణించింది.
నమోదు
ఆ క్రమంలోనే అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకు వ్యక్తిగతంగా న్యాయస్థానం ముందు హాజరు కావాలని ఆదేశించింది. తాజాగా వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోరగా ఆ అభ్యర్థనను తోసిపుచ్చింది. పీఎం మోడీ చరిత్ర రాయడంలో సమయం వృధా చేయకూడదని, దాన్ని సృష్టించాలని సర్దార్ వల్లభాయ్ పటేల్ విశ్వసించారు.
సర్దార్
దానికి తగ్గట్టే దేశాన్ని ఏకం చేసి ఆయన చరిత్ర సృష్టించారని కొనియాడారు. గుజరాత్లో పటేల్ నూట యాభైవ జయంతి వేడుకల్లో పాల్గొని ప్రసంగించారు. స్వతంత్రం తర్వాత ఐదు వందల యాభై స్థానాలను ఏకం చేసి అసాధ్యమైన పనిని సుసాధ్యం చేశారు. ఆయనకు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ దార్శనికత అత్యంత ముఖ్యమైనది. దానిని మేము సమర్థిస్తాం. స్వతంత్ర గణతంత్ర దినోత్సవాల మాదిరిగానే ఏక్తా దివాస్ జరుపుకుంటున్నాం. భారతీయులంతా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. విభజన శక్తులకు దూరంగా ఉండాలి. దేశ సమగ్రతకు నక్సలిజం ముప్పుగా పరిగణిస్తుంది. నక్సల్స్ ఏరివేత కోసం ఎన్నో ఆపరేషన్స్ చేశాం. నక్సలిజం మూలాలను సమూలంగా కాశ్మీర్ మొత్తాన్ని భారత్లో కలపాలని పటేల్ ఆకాంక్షించారు.
కాశ్మీర్
దానిని నెహ్రూ గౌరవించలేదు. పటేల్ అంబేద్కర్ను కాంగ్రెస్ అవమానించి చేసిన తప్పు వల్లే కాశ్మీర్లో కొంత భాగాన్ని పాకిస్తాన్ ఆక్రమవాదాన్ని దాయాది దేశం పెంచి పోషించింది.
కాంగ్రెస్ కాంగ్రెస్ ఉగ్రమించింది.
ఇంత జరిగినా ఉగ్రవాదుల ముందు కాంగ్రెస్ తల వంచింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ బలాన్ని ప్రపంచం మొత్తం చూసింది. మన దేశం నిజమైన బలం ఏమిటో ఉగ్రవాదులకు తెలిసింది. దేశ ఐక్యతను బలోపేతం చేసేలా చర్యలను ప్రోత్సహించాం.
ఆయన ఆకాంక్షలను మేం గౌరవించాం. అక్రమ వలసదారులపై చర్యలు తీసుకుంటే కొందరికి బాధగా ఉంది. దేశం నుంచి చొరబాటుదారులను తరిమి కొట్టాలని ప్రతిజ్ఞ చేశాం అని మోడీ మాట్లాడారు. పటేల్ జయంతి సందర్భంగా ప్రత్యేక నాణెం, స్టాంపును విడుదల చేశామని వెల్లడించారు. ఈ రోజు పటేల్ జయంతి సందర్భంగా ఏక్తా దివాస్ పురస్కరించుకొని ప్రత్యేక పరేడ్ ఏర్పాటు చేశారు. ఇందులోని సైనిక దళాల కవాతు ఆకట్టుకుంది. మార్కెట్ నష్టాల్లో ముగిసిన సూచీలు, నాలుగు వందల అరవై పాయింట్లు క్షీణించిన సెన్సెక్స్. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో ముగిశాయి. పెట్టుబడిదారులు అమెరికా ఫెడ్ రిజర్వ్ రేట్లపై అప్రమత్తత పాటించడం, విదేశీ పెట్టుబడుల ఉపసంహరణ తదితర అంశాలు దేశీయ స్టాక్ మార్కెట్పై ప్రభావం చూపించాయి. ఉదయం లాభాలతో ప్రారంభమైన సూచీలు తర్వాత గంటల్లోనే ఒత్తిడికి లోనై పడిపోయాయి. ముఖ్యంగా హెల్త్ కేర్, మెటల్, పవర్ రంగాల్లో నష్టాలు నమోదయ్యాయి. సెన్సెక్స్ నాలుగు వందల అరవై పాయింట్ల మేర క్షీణించగా నిఫ్టీ నూట యాభై పాయింట్లకు పైగా తగ్గింది. సెన్సెక్స్ థర్టీలో Airtel, N T P C, Kotak bank, Bajaj finance, I C I C I bank, power grid షేర్లు ప్రధానంగా నష్టపోయాయి. B E L, L and T, T C S, I T C, S B I N లాభపడ్డాయి. డాలర్తో రూపాయి మారకపు విలువ ఎనభై ఎనిమిది పాయింట్ డెబ్బై ఏడుగా ఉంది. జై హింద్.